రాజేంద్ర నగర్ లోని ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ కాంప్లెక్స్ ను ప్రారంభించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ రోజు ఏడు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లతో నిర్మించిన ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ కాంప్లెక్స్ లో మట్టి పరీక్ష విత్తన పరీక్ష ఎరువుల పరీక్షల కోసం మూడు ల్యాబ్లు ఉంటాయని ఆయన అన్నారు అనంతరం వ్యవసాయ శాఖ ఉద్యాన శాఖ డైరెక్టర్లు జిల్లా శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు

ఏజీఆర్సి అయితే చెప్పండి సమయాన్ని రకరకాల కరెంటు కోతపై పోయి అది కరెంటు టేస్ట్ అట్లా ఉంది కరెంటుతో ఉంటుంది కరెక్ట్ ఇది ఉండకపోతే నేను నా పొలం జూతో చేశాను అంటే కాబట్టి కరెక్ట్గా మన అన్ని అనుబంధ సంఘాలతో పాటు మన డిపార్ట్మెంట్ అన్నింటినీ మీరే అధిక ఏఓఏఓ జిల్లా అధికారి మీరు ఉన్నారంటే ब्रेक मारता विस्तार न नसै जमेला छता दा इच 20 सालले रण्डी केन्द्र र ఒకరోజు మీరు టైంకి మా కొనుగోలు చేయకపోయినా ఆ టయానికి వర్షం వస్తే జరిగేటటువంటి పరిస్థితుల్ని మన మీదనే పడదు ప్రకృతి మన మీదనే కోపం సమాజం మన మీదనే చూస్తుంటారు ప్రతిపక్షాలు మననే చూస్తుంటారు మీరు ఎవరి మీద చూస్తున్నారు రాజకీయ పార్టీలన్నీ కూడా మన సమస్యల మీదనే మాట్లాడుతున్నారు ప్రభుత్వంతో పాటు ప్రతిపక్షాలు కూడా ప్రాధాన్యత రైతు భరోసాకి ఎప్పుడు ఇస్తారంట రుణమాఫీ ఎప్పుడో తొమ్మిదో దొరకట్లేదు దొరకట్లేదంట ఇంకా హైలైట్ సర్వీసెస్ మీరు కరెంట్ కానీ మార్కెటింగ్ కానీ వీటిని కూడా మీరు సమన్వయం చేసుకోవాల్సిన అవసరం ఉంది నీటి నిల్వలను బట్టి మీరు డిసైడ్ చేసుకోవలసినటువంటి అవసరం గత సంవత్సరం కొంత మీకు ఇబ్బందులు వచ్చినాయి ఈ సంవత్సరం వాస్తవంగా ఏం పాలు బాగుంటుందని అనుకుంటున్నా ఎక్కువైతే ఏం చేయాలి ఏం పంట ఆ భూములు దేనికి ఉపయోగపడతాయి ఇటువంటివన్నీ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ అధికారులు కూడా మిమ్మల్ని కలుపుకొని కనీసం పది రోజులకో పది పరిశోధించినటువంటి ఫలితాలు రైతులకు అందేటట్టుగా మీరు ఇక్కడ కోఆర్డినేట్ చేసుకోవాలి యూనివర్సిటీతో కోఆర్డినేషన్ చేసుకోవాలి ఇప్పుడు మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీ అరిచేతిలోనే ఉంది మనం కొత్తగా ఉన్న అడగాల్సిన పని కూడా లేదు అది ఏముంటుంది ఈరోజు లో జరిగేటటువంటి పరిస్థితులు ఏంటి మన రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలి మీరు రాబోయే సంవత్సరంలో ఏ పంటకి డిమాండ్ వచ్చే అవకాశం ఉంది అటువంటి వ్యవస్థలు ఉన్నాయి వాటి అన్నింటినీ కోఆర్డినేట్ చేసుకొని రైతుకి ఎప్పుడు కూడా సప్లై డిమాండ్ ఎప్పుడు కూడా పద్ధతి ప్రకారం ఈరోజు ఈ పంటకి రేట్ వచ్చింది అంటే అందరం ఆ పంట వేసుకునే అవకాశం ఉంటుంది మీరు చెప్పినా నేను చెప్ప నేను ఎలక్షన్ కదా ఎవరికి ఇచ్చేస్తే వెయ్యి రూపాయలు అయింది అట్లా మీరు ఇన్ఫర్మేషన్ గా పెట్టుకొని ఆ రైతుని ఆ పంటల్ని షార్ట్ టర్మ్ క్రాప్స్కి ఏం వేయాలి లాంగ్ టర్మ్ ఏమున్నాయి మీరు రివ్యూలో మీరు వర్కౌట్ చేసి ఎందుకు మనం ఇమీడియట్గా గా అటెండ్ కాలేకపోయాం రైతు బీమానికి సంబంధించి ఇంట్లో పెద్ద మంచి చనిపోతే ఆ అమౌంట్ ఇచ్చేస్తే వాళ్ళు నిలబడేదానికి అవకాశం ఉంటుందని మంచి కాన్సెప్ట్ తోటే పెట్టాం అది లేట్ అయితే దానివల్ల ప్రయోజనం ఉండదు ఆ కుటుంబం చితికిపోయిన తర్వాత ఎప్పుడుకో చేస్తే మళ్ళీ ఇదవుతుంది అవుతుంది హంటర్ ఇదైనా కూడా మళ్ళీ అవుతుంది కాబట్టి దయచేసి రైతు బీమానికి సంబంధించి అప్పుడు డేటు ఉండండి ఆలస్యమైన వాళ్ళు ఎందుకైందో మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది కాబట్టి రేపు రాబోయేటటువంటి ప్రధానమైన పనులు రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్లు దాని తర్వాత బై రైతు భరోసా తర్వాత ఇన్సూరెన్స్ ఈ మూడు పథకాలు కూడా ఈ సంవత్సరం ముఖ్యమంత్రి గారు పట్టుదలతో ఉన్నారు భారమైనటువంటి టార్గెట్స్ ఉన్నప్పటికీ దగ్గర దగ్గరగా యాభై అరవై వేల కోట్లు ఈ శాఖ మీద రైతుకి సంక్షేమం కోసం చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు వెనుకడు చేయకుండా ప్రయత్నం చేస్తున్నాం దానికి మీరు సహకరించి మనం వదిలిపెట్టినటువంటి అన్ని కార్యక్రమాలు మనం చెప్పుకున్న అన్ని కూడా మళ్ళీ మీరు రివైవ్ చేయాలి వ్యవసాయ శాఖకి ఒక కొత్త రూప్ వచ్చింది కొత్త ఊపి వచ్చింది కొత్త పరిస్థితుల్లో మన అధికారులు వెళ్తున్నారనే భావన కల్పిస్తే ప్రజల సపోర్ట్ మీకు ఉంటుంది రైతుల సహకారం మీకు ఉంటుంది ప్రభుత్వ సహకారం అంతకంటే నిన్నగా మీకుంటుంది అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ థ్యాంక్ యూ అందరికీ నమస్కారం సాయిడ్ టెస్టింగ్ మా అన్నీ కూడా చేసుకునేటట్టుగా రైతు వచ్చి అడిగితే అసలు మనమే చేసి ప్రతి సర్వే నెంబర్కి కూడా సాయి టెస్టింగ్ రిపోర్ట్స్ ఇవ్వాలి నీ భూమిలో ఇది లోపం ఉంది ఇది లేదు ఇది వేయాల్సిన అవసరం లేదు లేకపోతే ఈ దీన్ని వాడుకుంటే నీకు ఉపయోగం ఉంటుంది నీ భూమిలో ఉన్నటువంటి ప్రగ్నెంట్ను బట్టి మనం ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి ఒక పేపర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది సర్వే నెంబర్ వైజ్గా రైతు వారీగా ఇప్పుడు మనం రుణమాఫీ ఎట్లా చేస్తున్నాము రైతు వారీగా ఆయనకి కావలసినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అదే పద్ధతిలో వెళ్తే మన ఎవరు కూడా రైతు దేవరించే పరిస్థితి ఉండదు అడుక్కునే పరిస్థితి ఉండదు ఆయన దానం చేసేవాడే తప్పితే కష్టపడి మనకు అన్నం పెట్టేవాడే తప్పితే మనం చడుక్కునేవాడు కాదు కాబట్టి ఆయన కష్టాల్లో ఉన్నప్పుడు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ప్రకృతి సహకరించినప్పుడు మార్కెటింగ్లో ఇబ్బందులు వచ్చినప్పుడు లేదు ఎరువులు ఇత్తనాలు మందులు కొరత వచ్చినప్పుడు మనం మనసు పెట్టి ఆడతారు నిలబడాల్సినటువంటి అవసరం ఉంది ముందుగానే మీరు ఇండికేషన్స్ కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని మా జిల్లాలో ఈ పరిస్థితి ఉంటుంది రేపు రాబోయే నెలలో జరుగుద్ది కానీ మీరు సిద్ధంగా ఉండండి డిఏపి కొంత కొరత ఉంది దేశవ్యాప్తంగా తగ్గించారు అని చెప్పి అధికారులు చెప్తున్నారు మన డిమాండ్ ఏంటి డీఏపీలు దాన్ని మనం ఎట్లా హెచ్చు చేయగలుగుతాం లేదు దానికి ఆల్టర్నేటివ్గా రైతులకు ఏం సజెస్ట్ చేయగలుగుతాం ఇంకేమన్నా కాంప్లెక్స్ వేసి దాన్ని ఏమన్నా డీఏపీ కొత్తది రైతులకు ఇబ్బంది లేకుండా చేయగలుగుతామా మీరు ముందే ఆలోచన చేయాలి మీరు ఒక నెల రెండు నెలల ముందే మీరు ఊహించి చెప్పుకోగలగాలి మీ జిల్లాలో వేసే పంటల యొక్క పరిస్థితి ఏ రకాలు వేస్తే ఏ వేస్తారు ఏ సీజన్లో వేస్తారు వాడికి మనం ముందుగా అడ్వాన్స్ గా మనం ఎట్లా ప్రిపేర్ అయి ఉండాలి ఇద్దరం కావచ్చు మందుగా పెస్ట్ సైడ్ కావచ్చు ఎరువులు కావచ్చు ఇటువంటివన్నీ మీరు ముందుగా ఊహించి మీకు అనుభవం ఉంది రోజు అక్కడే ఉంటారు మీకు తెలుసు మీరు ఆ సబ్జెక్ట్ లో నిష్ణాతులు కాబట్టి ముందే ఊహించి చెప్పుకుంటే వీళ్ళకి కూడా ఏడు చేతుల్లో కూడా ఉండదు ఇక్కడ గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయించుకోవాలి కేంద్రాన్ని మళ్ళీ సంప్రదించుకోవాలి కేంద్రం నుంచి తెచ్చుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి